పని పని ఇక్కడికి వచ్చావు?
ఓ ఎంటుకల ఎంటుకల సిగెంటుకల బొక్క బిడిసలు లబ్బరి వేళ్ళు బొనకలు బొబ్బరి వేళ్ళు.
అరే నాయకుడి బండ చెవుడట్టుకుందే కాదన్నా. ఏ ఊరు ఏ ఊరు మీరు ఏ ఊరన్నా?
ఏమని మనవరాలు ఎత్తవా?
నాయాల మనవరాలు కాదు, ఏ ఊరు అంటే మీరు ఏ ఊరు ఏ ఊరు?
ఓ వాత మందులో వాత మందులో విరోచనానికి వాత మందులో.
నాయాల ఏదో నేను అడిగేది ఒకటైతే ఒకటి చెప్తారు స్వామి. ఏ ఊరు ఏ ఊరు మీరు ఏ ఊరు ఏ ఊరు అంటున్నా?
ఏ మీ అమ్మాయి ఎత్తు వద్దురా స్వామి.
అది కాదు
ఏ
యాందా ఆయన అనేది? ఒరే స్వామి, ఏ ఊరు ఏ ఊరు?
ఓ వాత మందులో ఓ మోకాళ్ళ నొప్పికే మోకాళ్ళ నొప్పులకే సమురా యాభ సమురా.
నా ఎలా వేసేట్లేదే, బండ శివుడట్టుకుందా? ఏ ఊరు ఏ ఊరు అబ్బా ఏ ఊరు ఏ ఊరు మీరే?
ఏ ఈర్బాన్లో ఈర్బాన్లో
కన్యాపరం చేస్తట్టుందే. ఒరే స్వామి ఇట్లా ఇవ్వలకురా. ఏ ఊరన్నా ఏ ఊరు మీరు ఏ ఊరు?
ఓ శ్రీరాజ గారి ఆడఫాను ఆడఫాను.
వారే నా యాలి చెవులు లేదు బండలు లేదు, ఒక దొంగ నాయట్టుకుందా? సీరియల్ దగ్గర వేటపాలెం. కానీ ఎందుకు వచ్చావు?
మా సింగబాయి ముండేళ్ళు, మా సింగ, మా ఆడోళ్ళు, మా వైపు, మా మిస్సెస్, మా డార్లింగ్, మా జిజ్జీపులు,
ఓయబ్బో, మీ సింగి సింగి అంటే ఎవరబ్బాయ్?
మా వైపు, మా ఆడోళ్ళు.
మీ ఆడోళ్ళా? ఆహా, ఎన్నాళ్ళబ్బాయి పోయే?
పోయి మూడు నెలలు
ఆ పోయి మూడు నెలలు.
నేను ఎతకజాగా ఆరు నెలలు.
వారి నాలుగు పోకముందే మూడు నెలలు తిరుగుతున్నా.
ఒరే రీబో లెక్కేసుకోరా స్వామి.
ఓహో, రేమో లెక్కేయమంట. సరేలే, ఆ అమ్మాయికి ఏమైనా గుర్తులే ఉన్నాయి అబ్బాయి?
ఉండయి ఉండయి ఉండయి.
ఎన్ని గుర్తులు?
అదే వెనకంత ముందు
వెనకంత ముందంత ఏంది?
కార్ల కార్ల సీర, తోటల తోటల రైక మట్టంగా ఉంటుంది.
కాటగాడు సీర, తోటలో రవిక.
మా మేనమామ కూతురే ప్రేమించి పెళ్లి చేసుకున్నా, ప్రేమించి
ఓయమ్మ, మీ మేనమామ కూతుర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, సొంత మీ మేనమామ కూతురు.
Love marriage, love marriage.
ఓయమ్మ, ఎన్ని పెళ్ళి?
దాని పదకొండు రోజున పదహారు రోజు
నాయనకు పదహారు చేసుకోగలుగుతున్నా ఎలా? సరే, ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏమన్నా నగపడితే కొంచెం జర పిసికి పెడతావా?
ఏ ఇబ్బంది లేదు కదా,
పుచ్చకాయ పెరడు బాలు తలకాయ పిలిచి ఒప్ప చెప్పమంటుండా.
నాకు నువ్వేగా చెప్తుంది. ఓహో, అంటే గద్దె వెరుక సోద చెప్పుకుంటూ పల్లెమ్మడి పోయిందనమాట. ఎక్కడైనా కనపడితే మీ ఆయన వచ్చినాడు చెప్పమంటావు,
మీ మీ బావ మీ బావ వచ్చినాడు చెప్పు.
ఆ మాట చెప్పమంటావా? సరే నువ్వు, నేను పిలుస్తా.
ఇప్పుడు హీరోయిన్ ఎంట్రీ ఉంటుందేమో.
అమ్మాయి, అమ్మాయి,
వచ్చింది.
అమ్మాయి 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 అమ్మాయి, ఏ మీ ఆయన అంటే మీ ఆయన, నీ మొగుడు, నీ భర్త.
ఏందబ్బాయ్? మా ఆయన మా ఆయన నీకెలా తెలుసు?
ఆ ఏదో నువ్వు పోయి మూడు నెలలట, ఆయన ఆరు నెలల నుంచి నీ కోసం వెతుకుతా వస్తున్నాడు.
అంటే రేం బొగులే
అది ఎక్కడన్నా కనపడితే జర్ర బిసుకు పెట్టమనండి.
ఇది
అరే జర పిలిచి ఒప్ప చెప్పమనాలే.
ఓ మా ఆయన నీకెలా తెలుసు అంటున్నా.
అది కాదు, అసలు మీ ఆయన ఎవరు అడిగిండు చెప్పాను.
ముగింపులో బాగా అర్థమవుతుంది.
సరే, ఆయనకేమైనా గుర్తులుంటే చెప్పు.
ఎవరంటే వాళ్ళు మా ఆయనేనా? మా ఆయనకు నేను వచ్చేటప్పుడు మూడు గుర్తులు ఉన్నాయి.
మూడా?
అవును,
మూడు ఒక్క చోట ఉన్నాయా లేకపోతే ఆడ ఇంటికి మూడు మూడు చోట్ల ఉన్నాయా?
మూడు మూడు సాట్లు ఉన్నాయి. అవును,
ఏటికైనా కదా అసలు ఫస్ట్ గురించి చెప్పు అమ్మాయి.
మా ఆయనక తొలి గుర్తు మా ఆయన కళ్ళ కామెర్లై ఉన్నాయి. కా కామెర్లై ఉంటే నువ్వు పత్తెముండేడి కాదురా, నువ్వు అసలు ఊరుకుండేడి కాదు, నువ్వు నా వెనువెంట వద్దు, నేను వెనుక గద్దె చెప్పుకొని మూడు నెలల లోపల నేను తిరుక్కొని వస్తాను తొందరగా.
వారు నారు ఆ ఆ ఆ ఆ ఆ
ఈ గుడిసెలు ముసల్దాన్ని బుడకన్ని ఆ మేకల గాడిదలు అట్ట చూసుకుంటూ నువ్వు ఇక్కడుండి నేను తొందరగా వస్తా అని చెప్పిన.
ఆహా ఆ ఇంకేమన్నా వాడు ఎటు వచ్చా నీ కోసం వెతుకుతా.
ఒకవేళ కామెర్లకి అయి ఉంటేనా మా ఆయనే చూద్దాం.
ఎవరికైనా కెమెరా ఎవరైనా మీ ఆయనేనా?
ఎవరికైనా అయితే నాకు తెలియదు, నీకైతే తెలియకపోతే.
అంతేట్రా. ఇంకొకవేళ ఎవరికైనా కెమెరా ఏంటంటే మీ ఆయనేనంట్రా. ఓ శిఖరా రైటా.
అక్కడేంది మైకు? స్ట్రైట్
బాయ్ మీ ఆడవాళ్ళు కనపడి మీ ఆడవాళ్ళు
ఓయ్!
బాగుందా బాగుందా?
రమ్మల మన సోపు తెలియదు అమ్మాయి.
ఆహా,
ఆడేంది మైకు?
మీ ఆడవాళ్ళ గురి చెప్పింది.
ఏమిటిది?
దా కళ్ళు ఒక పైకి రనబోయి కాలు కాదు, కళ్ళు కళ్ళు ఇవాళ చిత్రముఖులు పైకి వస్తున్నాడు. వారు నా ఎలా యాదా రకంగా పచ్చంగా కామెరూల్లో పాగిపోయింది కదా నాయన.
పోదే పోనీ.
వారు నా ఎలా రకంగా పచ్చం పచ్చం జాగ్రత్తకున్నారా?
అబ్బా నీసు లేదు, మూత పోదు.
వారు నా ఎలా ఈ నీ తింటే ఏడ బతుకుతావు?
అబ్బా కుదరదు,
పోతావు నాయన, నీ తిన్నాడు పైకి పోతావు పైకి.
పైకి పోతే మళ్ళీ కిందికి దిగిరాను.
ఆ పోయిన వాళ్ళు ఇంటికి వస్తల్లా. వారు నువ్వేడ పచ్చమంటావు నాయాల?
ఇప్పుడు ఇది చేస్తారు కళ్యాణం. అదిగో స్టార్ట్ అయ్యి.
ఓమాయ్ అరే రే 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 బాబా, రకంగా పచ్చంగా ఒళ్ళంతా పచ్చంగా ఉందమ్మాయి.
అవును, ఎక్కువగా ఉన్నాయా?
కామెరలు ముదిరిపోయి, కామెరలు ముదిరిపోయి
పట్టుకోవా,
అయినా అంత ఎక్కువగా ఉంటే ఎందుకు వచ్చాడు ఇక్కడ వాడు?
పట్టుకో.
ఏం చేస్తాను ముదిరిపోయింది కనుక.
నేను వాడు చెబితే విన్నాడైతే కదా.
అరే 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 అరే, చేసేదే ఉంది కానీ ఆ రెండో గురి చెప్పమ్మాయి.
సరే ఏం చేద్దాంలే, ఉంటే ఉన్ని. రెండో గుర్తా? రెండో గుర్తు ఎందుకు మీ సిగ్గుగా ఉంది ఏంటికిలే?
ఏం సిగ్గులే చేసుకుంటా చేసుకుంటా సిగ్గులేదు చెప్పు.
రెండో గుర్తు, రెండో గుర్తు మా ఆయన కాళ్ళ సందర కడవంతుంది చూసిరా?
అందుకు ఇటుబడి వచ్చింది. ఇంకా చూడలేకనే నువ్వు పడి వచ్చింది ఇటుబడి.
చూస్తావా?
చూడొద్దు మరి తప్పుద్దా? అరే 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 ఒరే మామా, ఒరే మామా, ఇదిగో సింగమ్మ రెండో కూడా జరిగా ఒక్కరా కాలు పక్కన కోసి పక్కకి తీపోయి కాదులే నా సింగమ్మ చెప్పిన గుర్తులు చూద్దామని కానీ ఏడనమాట.
యారవా ఏం దండం పెట్టుకుంటావా? అయితే బొంగు
వారు నా ఏడ స్వామి,
ఫారెస్ట్.
వారు నా యాదన్నారు. ఇదేంద్రా సింగమ్మ మేము కాలు కడవత్తుంటే ఆ చుట్టూ పెచ్చే ఉందే.
ఏమన్నా ఎత్తపోతా పిల్లలు కొంచెమా?
ఓయమ్మా, అది ఎత్తకు పోయి పిల్లలు పెడతారా ఏడా?
అది పిల్లలకి ఏమైనా ఎత్తపోతావా అంట.
అది కాదు, ఎలా కాలు కడవత్త ఆ చుట్టూ పెట్టే ఉందని కదా.
ఏం కూడా అడుగుతుందా నీళ్ళు అడుగుతుందా? నెట్టు మూసినట్టు పెరుగుతుంది.
అరే నా ఏడ పోరా పో పో. అమ్మా, మా అమ్మ గది లేదా అమ్మా? అబ్బా, ఇది ఏందమ్మా కాలు కడవత్తుంటే వాడు గిరకల కింద ఏడుచుకొస్తుంది.
ఇప్పుడు మూడోది చెప్పి
చూసినావా?
చిన్నగా ముళ్ళుతో కూడా కొట్టుకొస్తుంది ఆడ.
అవును, అంత ఎక్కువగా ఉందా?
అంత ఎక్కువ అండి కింద అసలు ఏడకాయ ఏడుచుకొస్తుంది.
ఆ సరేలే, ఉంటే ఉన్ని, ఉంటే ఉన్ని. నేనేం చేశాను?
కాలం ఉంటే నీ మాట ఎడ చేస్తావు నువ్వు?
ఎడ చేసేదేంది
నువ్వేం కాపురం చేసేట్లేదే,
అంటే వాడు చేయకుండా నువ్వు చేయాలి ఉండవేంది?
ఇంకంతుంటే నువ్వు కాపురమే చేస్తావు కానీ సరేలే.
నాకు లేని ఇబ్బంది వీడికి ఎందుకని కదా?
అది కాదు మాకు బాధకులు లేవు నువ్వు.
కుంటోడు
వీడు ఎన్ని బాధలు తీర్చేది? ఆ సరే కానీ ఇంకెందుకులే, ఎందుకులే
సరేలే, మూడో గురి చెప్పులే. ఏమి ఏం పర్వాలేదు చేసుకుంటారు తప్పదు.
ఇంట్లో గుట్టు బయట పెట్టుకోవటం ఎందుకు? ఇంట్లో గుట్టు బయట పెట్టుకోవటము.
ఇంకా ఎవరికేమైంది
సరే చెప్తా, ఎవరు చెప్పుకున్నటవా?
ఆ చెప్పు ఎవరు చెప్పలే.
నువ్వు చెప్పుకున్నటవా?
అబే
ఇంతకు నీకు అదే పని కదా.
మేము అసలు చెప్తామా?
మా ఆయన మా ఆయన
అరే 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 ఏం పంతులు, ఇంకంత ఉన్నాడు వాడు వస్తాడు కాకుండా మగోడా.
అంటే సమస సంసారం ఇల్లే.
ఇంకా సంవత్సరం అంత ఉన్నాడికి సంవత్సరం ఇదిగా
ఒత్తోడు ఒత్తోడు సంసారాన్ని వెనుకొచ్చాడు కాదు.
వత్తోడో పచ్చోడో అంత ఉన్నాడు వాడు వత్తోడు కాక ఏ కాక ఎట్లుంటది?
ఎలా బాబా అబ్బాయి రాయా పెద్ద మగోడు చెబుతున్నావు, రాయా పెద్ద మగోడారా?
ఏదిరా ఏందిరా ఏందంట?
ఏం చెప్పమంటావు? మా ఆయన తట్టలు అల్లుతుడు, బుట్టలు అల్లుతుడు, ఏంటంటే వ్యాపారం చేస్తాడు.
ఆ ఆ ఆ
సాయంత్రం ఇంటికి వచ్చి ఇంత తింటాడంట. ఉండనా చెప్తా, సంసారం కాడ పో సోదు.
ముక్కులు పెడతా కర్ర
మా ఆయన పో సోదోడు.
నీకు కూడా పెట్టాలి అండి.
ఓ ఈ పిల్లోడు ఎవరు
ఇది బిడ్డ
అసలు ఏంటికి పనికి వచ్చాడు కదా పో సోదు.
అడ్డం ఉన్నాడు?
నాయన ఏంది నాకు చెప్పిన మాట నేను చెప్తే
లేడు. ఈ పిల్లోడు ఎవరు అడ్డం వచ్చిండు?
పిలువు.
అమ్మా అమ్మరా తేల్చుకుంటు.
యాన్యా మామ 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 తెప్పతని అవ్వా.